బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, అంజుమన్ మహఫీజుల్ ఇస్లాము ఇంతకుముందు ఉన్న బాడీని తొలగించి మొన్న ఈ మధ్యన కొత్త బాడీని ఏర్పాటు చేశారు. ఆ కొత్త బాడీ ఏంటంటే ముస్లిం సమాజానికి అంజుమన్ యొక్క నిబంధనలకు, అంజుమన్ యొక్క బైలాకు వ్యతిరేకంగా వాళ్ళు కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఆ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు కొత్త కమిటీని మళ్ళీ ముందు కమిటీ కాకుండా మళ్ళీ రెండో కమిటీ కూడా కాకుండా ఇప్పుడు ఫ్రెష్గా ఇంకో కమిటీ ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయాలని అనుకున్నారు. అందులో భాగంగా ఇప్పుడు బక్రీదు ప్రోగ్రాం ఉంది కాబట్టి ముందుగా ఏంటంటే ఇప్పుడు ఈ మూడో థర్డ్ కమిటీ ఏర్పాటు చేయడానికి నిర్ణయించాం కాబట్టి ఈ కమిటీకి అధ్యక్షుడిగా, అంజుమన్కి అధ్యక్షులుగా మన ఆరిఫ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ బక్రీద్ తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ అంజుమన్ ఫుల్ కమిటీ అనౌన్స్మెంట్ జరుగుద్ది. ఈరోజు మట్టికి అనౌన్స్మెంట్ ఏంటంటే అంజుమన్ మహఫీజుల్ ఇస్లాం యొక్క ఏలూరు సంస్థ యొక్క ప్రెసిడెంట్గా ఆరిఫ్ని మట్టికి ఎన్ ఎన్నుకోవడం జరిగింది. నెక్స్ట్ కమిటీ మొత్తం కమిటీ వివరాలు వచ్చే వారంలో ఇన్షాల్లా మళ్ళీ ప్రెస్ మీట్లో మీకు తెలియపరుస్తాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సమాజం యొక్క చట్టానికి వ్యతిరేకంగా కొన్ని కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి చేస్తున్నారు కాబట్టి వీ ఈ ఎగ్జిక్యూటివ్ ఏదైతే ఎగ్జిక్యూటివ్ బాడీ ఉందో ముప్పై ఆరు మందిలో ఆ ఎగ్జిక్యూటివ్ బాడీకి వాళ్ళకి నచ్చక వాళ్ళు ఏంటంటే ఆరిఫ్ని ఆ voters executive body E C members voters ఏంటంటే ఎక్కువ మంది ఏంటంటే ఈ వర్క్ ఏదైతే పొరపాటు చేస్తున్నారో ఆ పొరపాటుకి సరిదిద్దడానికి వాళ్ళకు అవకాశం లేదు కాబట్టి కొత్త కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారండి. అది అసలు అంజుమన్ యొక్క లైఫ్ మెంబర్స్ ఉన్నారు ముస్లిమ్స్, చాలా పెద్దవాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. ఏంటంటే గత ముప్పై ముప్పై సంవత్సరాలు బట్టి అంజుమన్ ఎగ్జిక్యూ ఇది లైఫ్ మెంబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ విషయాలు నచ్చగా వాళ్ళు కూడా ఈ ఎగ్జిక్యూటివ్ ఈ బాడీ ఏదైతే ఈసీ బాడీ ఉందో ఈ ఈసీ బాడీ చాలామంది మెంబర్లకే ఆ లైఫ్ మెంబర్లు కూడా అడగడం జరిగింది, ఏంటి అనవసరమైన ఖర్చులు చేసి అంజుమన్ను డబ్బుని వేస్ట్ చేస్తున్నారని చెప్పి అడగడం జరిగింది. వాళ్ళందరూ కూర్చుని ఏంటంటే ఈ కొత్త బాడీని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఆ కొత్త బాడీ అధ్యక్షుడిగా మన ఆరిఫ్ గారిని ఎన్నుకున్నారు. రిజైన్ చేశారండి. ఆ రిజైన్ చేసిన తర్వాతే ఏంటంటే సమస్యలు బయటకు వచ్చింది.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు అంజుమన్ ముహాఫిజుల్ ఇస్లాం ప్రెస్ మీట్ పెట్టడానికి గల ఉద్దేశం ఏంటంటే, అంజుమన్ ముస్లా ముహాఫిజుల్ ఇస్లాం అనే సంస్థ పేదవాళ్ళకి, ముస్లింలో ఎవరైతే పేదగా ఉంటారో వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చడం కోసం ఏర్పడినటువంటి సంస్థ. అలాంటి సంస్థలో రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో ఏర్పడినటువంటి కార్యవర్గం కొన్ని ఇస్లాం వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడి ఒకటికి రెండుసార్లు మేము హెచ్చరించినా కూడా ఇస్లాం అంజుమనే ముహాఫిజుల్ ఇస్లాంలో ఉన్నటువంటి నిధుల్ని చట్ట వ్యతిరేకంగా, ముస్లిం షరియత్కి వ్యతిరేకంగా ఖర్చు పెట్టాలని నిర్ణయించారు. దానికి మేము ఒకటికి రెండుసార్లు వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు దాన్ని పట్టించుకొని కారణంగా నగరంలో ఉన్న ముస్లిం సోదరులు, అలాగే అంజుమన్ ముహాఫిజుల్ ఇస్లాంకి సంబంధించిన లైఫ్ మెంబర్స్ అందరూ కలిసి అంజుమన్లో ఉన్నటువంటి రూపాయలు పాడవకూడదు, సద్వినియోగం జరగాలని చెప్పి నిన్న అందరూ వచ్చి అంజుమన్ పాత కమిటీని రద్దు చేసి వీళ్ళందరూ కలిసి కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకోవటం కోసం నిర్ణయించారు. మాకు రెండు రోజుల్లో బక్రీద్ పండుగ ఉన్న సందర్భంగా తాత్కాలికంగా అని తాత్కాలికంగా ఈ బాధ్యతలు ఆరిఫ్ గారు తీసుకొని ఆయనే ఉండి ఆయన సారథ్యంలో మొత్తం కార్యవర్గం ఏర్పడేంత వరకు, బక్రీద్ తర్వాత కార్యవర్గం ఏర్పడుద్ది. అధ్యక్షులుగా ఆరిఫ్ గారు ఈ రోజు నుంచి మా అందరి సమక్షంలో బాధ్యతలు తీసుకున్నారు. ఆయన నేతృత్వంలో బక్రీద్ జరిగిన తర్వాత అందరం కూర్చొని మిగతా కార్యవర్గాన్ని కూడా ఎన్నుకొని మీ అందరికీ మళ్ళీ పిలిచి మేము మీకు దీనికి సంబంధించిన సమాచారం అందజేస్తాము. నిన్న ఎప్పుడైతే మేము వచ్చి అంజుమన్ని స్వాధీనపరచుకోవడానికి వచ్చామో వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలకి దీనికి సంబంధించిన వివరం పాత ప్రెసిడెంట్ గారు అయినటువంటి జబీవుల్లా గారిని కోరగా, ఏమండి ఇలా జరుగుతుంది, ఇది మంచి పద్ధతి కాదని చెప్పి ఒక ప్రెసిడెంట్ హోదాలో నేను కూడా వాళ్ళకి హెచ్చరించినా కూడా నా మాట కూడా లెక్క చేయకుండా కొంతమంది ఈ రకమైన కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి నిన్న జరిగిన దానికి ఆయన కూడా వచ్చి మాతో పొరపాటు జరిగింది అని చెప్పి ఒప్పుకొని మీరందరూ ఏది నిర్ణయిస్తే దానికి మేము అందరం కట్టుబడి ఉంటామని చెప్పి మాకు వివరణ ఇచ్చి వెళ్ళినారు. కావున మేము అందరం సామరస్యంగా కూర్చొని ఇలా చేసేవాళ్ళు అంజుమన్కి సరిపోరని చెప్పి నిర్ణయించి అంజుమన్ని మంచి పద్ధతిలో నడపాలని మేము అందరం కోరుకొని ఆరిఫ్ గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకొని మీ ముందుకు వచ్చాము. తదుపరి కార్యాచరణ ఏదన్నా కూడా బక్రీద్ తర్వాత మీ అందరినీ పిలిచి మేము మీకు దాని వివరాలు అందజేస్తాం. అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం. ఈరోజు ఆ పాత్రికేయుల మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణం, నిన్న మేము ఆ అంజుమన్ని స్వాధీనపరచుకోవడానికి వచ్చినప్పుడు జరుగుతున్న కార్యక్రమాలన్నీ చూసినప్పుడు మాకు గత సంవత్సరం నుంచే మీ ఎలక్ట్ ఎలక్ట్ అయిన మెంబర్స్కి ఈ రోజు వరకు కూడాను సర్టిఫికెట్స్ ఇవ్వలేదు. వాళ్ళకు అనుకూలంగా ఉన్న ట్వంటీ టూ మెంబర్స్కి మాత్రమే సర్టిఫికెట్స్ ఇచ్చుకొని వాళ్ళ ఇష్టానురాజ్యంగా పరిపాలించుకోవడం జరిగింది. అదేంటి అని అడిగితే, మిమ్మల్ని మేము సస్పెండ్ చేసాము, మీరు మాకు డబ్బులు కట్టండి, అపాలజీ లెటర్ ఇవ్వండి, అప్పుడు మేము మీకు అంజుమన్ సంస్థలోకి తీసుకుంటాం మిమ్మల్ని, అప్పుడు మీరు మా సభ్యులుగా మేము పరిగణిస్తామని చెప్పేసి అన్నారు. సరే, చూస్తూ ఊరుకున్నాం వీళ్ళు ఎంతవరకు చేస్తారో అని చెప్పేసి. లేని విషయాలను కూడా ఇప్పుడు అంజుమన్లో చూపించి లక్షల దుబారా ఖర్చు చేస్తున్నందున ఇప్పుడు మేము దీన్ని బలవంతంగా ఈసీ మెంబర్స్ ప్లస్ వార్డులో మన మెంబర్స్ అందరు ముస్లిం సోదరులందరూ కూడాను సహాయ సహకారాలు అందించడంతో పాటు అందరూ వచ్చి నేను దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు పండగ ఉంది కాబట్టి ఈ పండగ నాలుగు రోజులు తాత్కాలికంగా పర్మనెంట్ ప్రెసిడెంట్ని మాత్రమే ఎన్నుకున్నాం. దాని తర్వాత పండగ తర్వాత రాబోయే రోజుల్లో ఫుల్ బాడీని ఈసీ మెంబర్స్తో పాటు ఫుల్ మెంబర్స్ని ఎన్నుకోవడం జరుగుతుంది. ప్రెసిడెంట్, సెక్రటరీ, ప్రెసిడెంట్ ఆల్రెడీ ఉన్నారు, secretary, treasurer, vice president, joint secretary వీళ్ళందరినీ కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. Thank you.
గతం ఏలూరు నగరంలో జరుగుతున్న ఈ అంజుమాన్ కార్యక్రమంలో చాలా దారుణంగా జరుగుతున్నాయని చెప్పేసి మన ఏలూరులో ఉన్న ముస్లిం పెద్దలంతా వచ్చి నాకు కలవడం జరిగింది. ఇలాగ జ ఇంతకుముందు ఉన్న ప్రెసిడెంట్ కానీ వీళ్ళంతా కలిసి జరుగుతున్న ఘోరాన్ని ప్రతి దానికి దుబారా ఖర్చులు చేస్తున్నారు వీళ్ళు. ఇది దుబారా ఖర్చుకి సంబంధించిన అంజుమన్ కాదు, ఇది పేదవాళ్ళకి సంబంధించినది సంస్థ. ఇది ఈ సంస్థను అన్ని విధాలుగా పాడు చేస్తున్నారని చెప్పేసి వీళ్ళందరూ వచ్చి కలవడం జరిగింది నాకు. దానివల్ల దాన్ని విచారించి వాళ్ళు ఏంటనేది నిర్ణయించుకొని ఇది మంచి అభివృద్ధిలో తీసుకెళ్దామని ఆ ఆలోచనతో వీళ్ళందరూ కలిసి నాకు ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ పండగ వరకు చూసి పండగ తర్వాత ఒక మంచి టీంని వేసి ఆ టీంని అభివృద్ధిగా మంచి అంజుమాన్ని మంచి ప్రోత్సాహంగా తీసుకెళ్తామని చెప్పేసి ఒక కృషి చేస్తున్నాం.
మీరు ఏం చేస్తారు చెప్పండి.
అదేవిధంగా రేపు ఏడో తారీఖున జరగబోయే బక్రీద్ పండగ సందర్భంగా ఈయన ఈదుల్ ఫిత్ర్ నమాజ్ ఈదుల్ ఈదుల్ అజ్హా నమాజ్ని మనం కర్బలా మైదానంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఎనిమిదిన్నర గంటలకి ఆడ నమాజ్ చేయడం జరుగుతుంది. కావున ఈ ఏరియాలో ఉన్న ముస్లిమ్స్ పెద్దలు కానీ ఇరు వర్గాలు మొత్తం వచ్చి ఈ మన ఆధ్వర్యంలో నమాజ్ చేయాల్సిందిగా కోరుచున్నాం.